నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. సింహరాశి మనకి ఏప్రిల్ నెల నుంచి కూడా అంటే ఈ కొత్త సంవత్సరం ఉగాది, ఈ విశ్వావసునామ సంవత్సరంలో మన సింహరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏంటి అనేది మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఉద్యోగం అలాగే వివాహం విషయంలో మనకి పనులన్నీ కూడా రెండు వేల ఇరవై నుంచి కూడా చాలా పనులనేవి స్టక్ అయిపోయి ఏ పని కూడా ముందుకు వెళ్ళటం లేదు. రెండు వేల ఇరవై రెండు కొంచెం బాగుంది అనుకునేసరికల్లా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఈ లాస్ట్ ఇయర్ అంతా కూడా మనకి క్రోధినామ సంవత్సరం ప్రతి పని కూడా పెండింగ్. అలాగే ఏ పని కూడా ముందుకెళ్ళలేదు. మనం అనుకున్న సింహరాశి వాళ్ళందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంటుందని, కానీ అసలు ఏమీ జరగలేదు. మరి శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో అయినా సరే మన జీవితంలోని ఎలా ఉండిపోతుంది ఏంటనేది చాలా చక్కగా తెలుసుకుందాం. మరి ముఖ్యంగా మనకి కిందకి ఈ మనకి సింహరాశి కిందకి వచ్చిన నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం. అంటే మన పా నక్షత్రాల ప్రకారంగా పాదాల పరంగా కూడా అంటే చాలా మందికి గురుగారు నేను ఈ పుబ్బ నక్షత్రం మూడో పాదంలో జన్మించానండి, మరి మాకు ఉద్యోగ అవకాశాలు ఎలాగుంటున్నాయి, వ్యాపార అవకాశాలు ఎలాగుంటున్నాయి అనేది కూడా అడుగుతున్నారు. అందుకే నేను మీకు చాలా మందికి పాదాల పరంగా చాలా క్షుణ్ణంగా చాలా చక్కగా మనకి ఎలా ఉండిపోతుంది, ఏంటి మనకి ఉద్యోగం, పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, వివాహాల కోసం ఎలా ఉండిపోతుంది అనేది వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముఖ్యంగా మఖా నక్షత్రం ఒకటో పాదం, అలాగే రెండు మూడు నాలుగు పాదాలు చూసుకున్నట్లయితే మొదటి పాదంలో జన్మించిన వారికి ఉద్యోగ అవకాశాలు అనేవి చాలా చక్కగా ఉన్నాయి. మీరు అనుకున్నటువంటి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే ఇటు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కూడా ప్రయత్నిస్తున్న వారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాసి మీరు చాలా ట్రై చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగంలో మీకు వచ్చే అవకాశం ఉంది. కొంచెం అంటే మిగతా ద్వాదశ రాశుల్లో కన్నా సింహరాశి వాళ్ళు ప్రతి విషయంలో కూడా కొంచెం కష్టపడవలసినట్టు ఉంటది. ఏదో మేము రెజ్యూమ్ పెట్టుకున్నాం కదా వచ్చేస్తుంది అనుకోవడం కాకుండా మనం రెండు మూడు కంపెనీలకు అలా కంటిన్యూగా పెడుతూ ఉంటే మాత్రం, ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరు పడినట్టుగా మనం ఇంకొంచెం ఎక్కువగా కష్టపడినట్లయితే మాత్రం మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మకా నక్షత్రం రెండో పాదం వారికి కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా చూ ఆలోచించుకొని కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దీనికి తోడుగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా చక్కగా మంచి సంబంధాలు సెట్ అవడంతో పాటుగా మంచి వివాహం కూడా ఈ సంవత్సరం జరిగే అవకాశం ఉంది. అలాగే మూడో పాదంలో జన్మించిన వారికి మకా నక్షత్రం మూడో పాదం జన్మించిన వారికి మీ కుటుంబం మీద కొంచెం నరఘోష అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మీరు ప్రతి వారం కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. దీనికి తోడుగా భర్త అంటే ఎవరైతే ఇంటికి మూలకార్యం సంపాదిస్తున్నారో కొంచెం అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే మాత్రం మీరు అజాగ్రత్తగా ఉండడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. కొంచెం జాగ్రత్త అనేది చాలా అవసరం. అలాగే మూడో పాదంలో జన్మించిన వారికి కొంచెం శ్రమ అనేది కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా మాత్రం చాలా చక్కగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది మకా నక్షత్రం మూడో పాదం వారికి. అలాగే మకా నక్షత్రం నాలుగో పాదం వారికి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నుంచి కూడా ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా ఇటు ఆరోగ్యంలో కాకుండా, ఇటు ఆరోగ్యమే కాకుండా ఇటు వ్యాపారం గాని, ఆర్థిక వృద్ధి గాని, ఇటు ఉద్యోగ అవకాశాలు గాని, వివాహ విషయాలు గాని అన్నిట్లో కూడా చాలా చక్కగా ఉందండి. ఓవరాల్‌గా మకా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనం ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. అలాగే ఎక్కువగా ఎవరిని కూడా నమ్మకండి. మూడవది మన మీద కొంచెం నరఘోష అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మంగళవారం పూట ఆంజనేయ స్వామి గుడికెళ్ళి మీరు కంపల్సరీగా దర్శనం చేసుకోండి. అలాగే మిగతా అన్ని విషయాలు కూడా ఇటు ఆర్థిక విషయాలు గాని, ఇటు అన్ని విషయాలు కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా మనకి సింహరాశి కిందకు వస్తుంది. పుబ్బ నక్షత్రం ఒకటో పాది ఫ్యామిలీ రిలేషన్‌షిప్ చాలా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా చాలా చక్కగా ఉంటారు. కానీ కొంచెం పిల్లల విషయంలో కొంచెం డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఏర్పడుతుంది. పిల్లలు కొంచెం మాట వినకపోవడం అనేది వీళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు. అలాగే ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడే అవకాశం మన రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా కొంచెం ఆర్థికంగా పుబ్బ నక్షత్రం వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు మొదటి పాదం వారు. కానీ మనకి ఈ సంవత్సరం నుంచి ఏప్రిల్ నుంచి కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం నుంచి కూడా మనకి ఆర్థికంగా కొంచెం బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఇటు పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే పుబ్బ నక్షత్రం రెండో పాదం వారికి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం భయం, ఆందోళన అనేవి కొంచెం ఎక్కువగా ఉంటుంటాయి. కానీ మీరు ఎప్పుడు కూడా మనసులో శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం, శ్రీ ఆంజనేయం అని మీరు ఎప్పుడు కూడా అంటే మనకి నిద్రలో కూడా విపరీతమైనటువంటి కలలు, అంటే అవి మనకి ఏదో ఒక్కసారిగా ఉలిక్కిపడి లెగిసిపోతుంటాం. అలాంటి క కలలన్నీ కూడా మనకు వస్తుంటాయి. ఏదో ఆందోళన, ఏదో కొంచెం గుండెకి సంబంధించినటువంటి ఆయాసంగా ఉండడం అనేది పుబ్బ నక్షత్రం వారికి మనం చూస్తుంటే ఎక్కువగా. కానీ రెండో పాదం వారికి కొంచెం అలాంటి సింప్టమ్స్ ఉన్నప్పటికీ కూడా హనుమంతుని ఎప్పుడు కూడా ధ్యానం చేసుకుంటూ ఉండండి. అలాగే ప్రతి మంగళవారం కూడా హనుమంతుని యొక్క దర్శనం చేసుకోండి. అలాగే మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా ఇటు ఆర్థిక పరం అవ్వచ్చు, ఇటు పిల్లల విషయంలో అవ్వచ్చు, ఇటు అన్నీ కూడా మనకి చాలా చక్కగా మన పనులన్నీ కూడా ఏప్రిల్ విశ్వావసునామ సంవత్సరం నుంచి కూడా అన్ని చాలా చక్కగా జరిగే అవకాశం ఉంది. అలాగే పుబ్బ నక్షత్రం మూడో పాద వారికి కూడా వివాహం కూడా జరిగిన వారికి, ఎందుకంటే రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా వివాహ సంబంధాలు చూస్తున్నటువంటి వారికి కూడా వివాహం అనేది సె- సెట్ అవ్వడం, అలాగే ఈ సంవత్సరం వివాహం జరగడం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటు ఆర్థికంగా బలోపేతం అవుతారు. అలాగే విద్యా అవకాశాలు, అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే పుబ్బ నక్షత్రం నాలుగో పాదం వారికి కొంచెం డబ్బు అనేది కొంచెం ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. విపరీతమైన ఖర్చు, అలాగే సమయానికి డబ్బు అనేది చేతికి అందకపోవడం వల్ల కొన్ని సమస్యల్లో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అనేది అవసరం. ఏ పనైనా సరే ఆచి తూచి నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతో అవసరం ఉంది. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొంచెం నిర్ణయాలు తీసుకోండి. అంతే కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. మిగతాదంతా కూడా ఆర్థికంగా కానీ, పిల్లల ఉద్యోగ అవకాశాలు కానీ, చదువు విషయంలో కానీ అంతా కూడా చాలా చక్కగా ఉంది. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాద వారికి కొంచెం ఆరోగ్యం, అలాగే కొంచెం ఆయాసం కానీ, ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు విపరీతమైనటువంటి ఆయాసం రావడం, కొంచెం దూరం నడుస్తున్నా సరే కొంచెం ఆయాసం అనేది ఎక్కువగా ఉండడం, మాట అంటే మాట అనేది ఎక్కువగా తడబడుతుండడం అనేది ఉత్తర నక్షత్రం వారికి మనం చూసుకుంటుంటే కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. అలాగే మనకి ఏప్రిల్ నుంచి కూడా ఈ విశ్వావసు సంవత్సరంలో ఇటు ఉద్యోగ అవకాశాలు, ఇటు వివాహ అవకాశాలు గాని, ఎందుకంటే వివాహాలు కుదిరి మంచి ఎందుకంటే రెండు, మూడు సంవత్సరాల నుంచి కూడా మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి వ్యా మ్యారేజ్‌లు సెట్ అవ్వడం గాని, ఈ సంవత్సరం మ్యారేజ్ జరగడం, అలాగే ఉద్యోగాల అవకాశాలు చూస్తున్న ఇటు ప్రభుత్వం గాని, ఇటు ప్రైవేట్ రంగంలో గాని ఏదో ఒక రంగంలో వాళ్ళు స్థిరపడే అవకాశం. ఇలాగా మఖ నక్షత్రం, పుబ్బ, ఉత్తర ఈ మూడు పాదాలు కూడా మన నక్షత్రాలు కూడా ఈ నా ఈ పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే మఖ నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారికి కూడా ఓవరాల్‌గా సింహరాశి వాళ్ళు అన్నీ కూడా మనకి విశ్వావసునామ సంవత్సరం ఇటు ఉద్య- మంచి ఉద్యోగ అవకాశాలతో పాటు సమయానికి వివాహ సంబంధాలు సెట్ అవ్వడంతో పాటుగా వివాహం జరిగే అవకాశాలు ఇలా చాలా అద్భుతంగా ఉంటుంది మనకి. అందుకే నా వీడియోలు అన్నీ కూడా మీరు చూస్తూ ఉండండి. చాలా చక్కగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తా ఉంటుంటాను. Please, please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.